Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. కుజుని యొక్క స్థితి, కుజుడు ఒక ఉగ్రస్వరూపమైనటువంటి గ్రహం, చాలా ఉత్సాహవంతుడు. అయితే అనర్థాలు ఇవ్వడంలో కూడా అదే ఉత్సాహం ఉంటుంది ఆయనకి. ఆయన అనుగ్రహిస్తే ఎంత గొప్పగా ఉంటారో, ఆగ్రహించారు అంటే మటుకు అంతగా ఇబ్బందుల పాలవుతారు. అటువంటి పరిస్థితి కుజునికి ఉంటుంది. అందుకనే జ్యోతిష శాస్త్రంలోనే మనకి దృష్టుల యొక్క ప్రభావాన్ని బాగా చెప్తూ ఉంటారు. కుజునికి నాలుగవ దృష్టి, ఏడవ దృష్టి, ఎనిమిదవ దృష్టి మూడు కూడా చాలా ప్రధానమైనవి, ప్రతిభావంతమైనవి. అయితే ఈ కుజుడు ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తూ ఉంటారు. వేరే గ్రహాలతో కలిసినప్పుడు ఫలితాలు మారుతూ ఉంటాయి. వేరే గ్రహాల యొక్క దృష్టి కుజుని మీద పడ్డప్పుడు ఫలితాలు మారుతూ ఉంటాయి. కుజుని దృష్టి వేరే గ్రహాల మీద పడ్డప్పుడు ఫలితాలు మారుతూ ఉంటాయి. ఇలా అనేక రకాలుగా ఫలితాలు మారిపోతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్క రాశిలోనూ ఒక్కొక్క నక్షత్రంలో ఒక్కొక్క పాదంలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు కూడా ఫలితాలు మారిపోతూ ఉంటాయి. ఇంతటి ఫలితాలు మనం చెప్పుకోలేం కాబట్టి బ్రీఫ్గా చెప్పుకుంటూ ఉంటాం, అంటే సంక్షిప్తంగా చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడు గోచారంలో కుజుని యొక్క సంచారము జులై ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి కన్యారాశిలోకి వచ్చింది. అయితే కుజుని యొక్క గమనము ఎన్ని రోజులు ఉంటుంది అంటే నలభై ఐదు రోజులు ఉంటుంది. ఇక్కడ ఇంకా ఒక్క రెండు రోజులు ఎక్కువగానే ఉంది. అంటే ఒక్కొక్కసారి గ్రహస్థితుల్లో రెండు రోజులు ఎక్కువ ఉండొచ్చు, లేదా నాలుగు రోజులు తక్కువ కూడా ఉండొచ్చు, చెప్పలేం. ఆ సంచారంలో ఒక్క అడుగు ముందరికెళ్ళినట్టుగా ఉంటుంది. అది వారి వారి యొక్క నియమిత కాలాన్ని అనుసరించి వాళ్ళు గమనం చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి మటుకు ఒక రెండు రోజులు మూడు రోజులు తేడాలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే చంద్రుని యొక్క గమనం మనం చాంద్రమానం తీసుకుంటూ ఉంటాం కాబట్టి దాని ప్రకారమే మనం లెక్కలేసుకుంటూ ఉంటాం కాబట్టి ఈ రెండు రోజులు అనేది సాధారణంగా తేడా వస్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ కుజుని యొక్క సంచారం నలభై ఐదు రోజులు ఉండాలి కదా. ఈ నెలలో మటుకు కన్యారాశిలో మటుకు నలభై ఏడు రోజులు వస్తుంది. అది ఎప్పటి వరకు అంటే సెప్టెంబర్ పదమూడవ తారీఖు వరకు. బుధక్షేత్రంలో కుజుని యొక్క సంచారము అంటే కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితాలే ఉంటాయి అక్కడ. ఎందుకంటే ఇది భూతత్వపు రాశి. కన్యారాశి అనగానే భూతత్వపు రాశి, చాలా ఓర్పుగా ఉండవలసినటువంటి లక్షణాలు కలిగినటువంటి రాశిలో మరి ఈ ఉగ్రుడైనటువంటి మహా ఉత్సాహవంతుడైనటువంటి కుజగ్రహం ఇమడలేదు. శత్రుక్షేత్రం ఒకటి, అక్కడ క్షేత్రానికి ఉన్న ఫలితము కూడా అంత ఓర్పుగా ఉండవలసిన చోట ఇంత వేగవంతమైనటువంటి గ్రహం అక్కడ సంచారం అనేది మంచి ఫలితాలను ఇవ్వదు. ఇలాంటి లక్షణం ఒకటి ఉంటుంది. అలాగే ఈ కుజుని మీద శనిగారి యొక్క సప్తమ దృష్టి ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ కుజుని యొక్క సంచారము ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనము మళ్ళీ ఒక ఎపిసోడ్ చేసుకుందాము. అసలు కుజుని యొక్క దృష్టి, సప్తమ దృష్టి పడుతూ ఉంది కదా. అలాగే శనిగారి గురించి కూడా చెప్పుకోవాలంటే శనిగారికి ఏడవ దృష్టి ఉంటుంది, మూడవ దృష్టి ఉంటుంది, పదవ దృష్టి ఉంటుంది. ఈ ఏడవ దృష్టి అనేది అన్ని గ్రహాలకి సహజంగా ఉంటూనే మూడు పది దృష్టులు ప్రత్యేకంగా ఉంటుంది శనిగారికి మటు. మరి ఇలాంటి సందర్భంలోనే ఏడవ దృష్టి కుజుని మీద పడుతుంది. శనిగారు కూడా అవడానికి మందగ్రహమైన మాటే కానీ ఫలితాలు ఇవ్వడంలో చాలా పదునైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఎట్లాంటి ఫలితాలు, దుష్ట ఫలితాలు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా దుష్ట ఫలితాలు ఇస్తారు. రాత్రికి రాత్రి బికారల్ని చేస్తారు. సత్ఫలితాలను ఇవ్వాలి అంటే రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్లు అయిపోతారు వాళ్ళు, వాళ్ళున్న రంగంలో. అంత అత్యద్భుతంగా ఆయన తీసుకెళ్ళిపోతారు. ఉన్నట్టుగా ఉండి పైకి తీసుకెళ్ళిపోతారు, ఉన్నట్టుగా ఉండి కింద పడేయగలరు. అంతటి సమర్థులైన, అంటే వారి యొక్క గ్రహ సంచార ఫలితాన్ని బట్టి ఆ గ్రహాల యొక్క స్థితి ఏ విధంగా ఉండాలి అంటే అత్యద్భుతంగా ఉండాలి. ఆ దశ మొదలైంది లేదా అంతర్దశ మొదలైంది, ఆ దృష్టి ప్రభావం ప్రారంభమైంది అంటే ఇక వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారనమాట. అంత పదునైనటువంటి గ్రహం. అలాంటి పదునైనటువంటి గ్రహము ఇంకొక పదునైనటువంటి గ్రహము ఇద్దరు పరస్పరం ఎదురుపడ్డారు. ఇక మంటలు మండడం ఒకటే ఆలస్యం అనమాట. అంటే ఎట్లా ఉంటుంది చూడండి, మనకి ఉదాహరణగా చెప్తున్నాను. మనకి సినిమాల్లో ఇద్దరు యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఒకళ్ళు గద వేస్తారు, ఇంకొకళ్ళు బాణం వేస్తారు. ఆ బాణానికి ఈ గదకి రెండింటిని పట్టుకొని పెద్దగా మెరుపులు వచ్చినట్టుగా చూపిస్తారు కదా. అంటే నేను మీకు ఉదాహరణగా చెప్తున్నాను అనమాట. అట్లాగా ఈ శనిగ్రహము కుజగ్రహము పరస్పరము దృష్టిలు సారించుకుంటున్నాయి. ఇక పిడుగులు పడ్డానికి అవకాశం ఉంటుంది, పెద్ద పెద్ద పేలుళ్ళు పేలడానికి అవకాశం ఉంటుంది. అంటే అంత భయంకరమైనటువంటి పరిస్థితులు అనమాట. ఇది ఎవరికి ఉంటుంది ముందరగానే తెలియ చెప్తున్నా నేను, మా ప్రేక్షకులందరూ గమనించగలరు. ఎవరి జన్మ జాతకంలో అయితే శని కుజుల స్థితి, కుజ శనుల స్థితి దృష్టులు సారి ఉన్నాయో, అంటే కుజుని యొక్క నాలుగవ దృష్టి శనిగారి మీద ఉండొచ్చు, ఏడవ దృష్టి ఉండొచ్చు, ఎనిమిదవ దృష్టి ఉండొచ్చు. అలాగే శనిగారి యొక్క మూడవ దృష్టి కానీ, ఏడవ దృష్టి కానీ, పదవ దృష్టి కానీ, ఇలా శని దృష్టి కుజుడి మీద లేదా కుజుని దృష్టి శని మీద ఉన్నప్పుడు గోచారంలో కూడా ఇప్పుడు కుజ శనుల పరస్పర దృష్టిలు ఉన్నాయి కాబట్టి ఫలితాలు అనేవి కాస్త ఇబ్బందిగానే ఉంటాయి. వీటికి పరిహారాలు చేసుకోవాలి. పరిహారాలు చేసుకుంటే అంత తీవ్రత ఉండదు, సూక్ష్మంగా వెళ్ళిపోతుంది. అయితే అసలు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి అంటే, ఇద్దరు బలమైనటువంటి నాయకులు, పరస్పరం వ్యతిరేకులైనటువంటి నాయకులు, ఒక్కళ్ళంటే ఒకళ్ళకి ఎంత మాత్రం పడదు, అటువంటి నాయకులు ఇద్దరు ఎదురు పడితే ఏమవుతుందండి? కారాలు మిరియాలు నూరినట్టే ఉంటుంది కదా. ఇక్కడ పరిస్థితి కూడా అంతే. ముఖ్యంగా యాక్సిడెంట్స్, ప్రమాదాలు, అవి ఏ ప్రమాదాలైనా అవనివ్వండి, భూమికి సంబంధించి తగాదాలు, అలాగే నీటికి సంబంధించి తగాదాలు, జలమార్గాలలో ఇబ్బందులు, అంటే ఎటువంటి ఇబ్బందులు, ప్రయాణాలు చేస్తుంటే ప్రయాణంలో ఇబ్బంది ఉండడం కానీ, ఈ షిప్పులు ఓడలు ఇవన్నీ వెళ్తూ ఉంటాయి కదా, వాటి మీద ఆ రవాణాకి సంబంధించి ప్రమాదాలు కానీ, లేకపోతే విస్ఫోటనాలు, ఏదైనా బాంబు బ్లాస్టింగ్ అలాంటివి కానీ, తర్వాత విమాన మార్గం, జలమార్గం, రోడ్డు మార్గం, ఇలాంటి వాటిలో ప్రమాదాల విషయం కానీ, ఆ ప్రయాణాల రీత్యా ఇబ్బందులు ఉండడం కానీ, యాక్సిడెంట్స్ కానీ, ఎముకలకి సంబంధించి అవి విరగడం, అంటే మనం ఫ్రాక్చర్ అవ్వడం అని చెప్పుకుంటాం, అవి విరగడం కానీ, అలాగే రక్తానికి సంబంధించి గర్భస్రావాలు అవ్వడం కానీ, ఇది అందరికీ అవ్వదు, ఎవ్వరు భయపడద్దు. ఇలా ఉన్న వాళ్ళందరికీ అయిపోతుందా గర్భస్రావం అంటే? అలా కాదు. వారి జన్మజాతకంలో కూడా అప్పుడు సంతాన యోగం లేకుండా ఏదో భగవంతుడి దయ వల్ల సంతానం కలిగి ఇలాంటి పరిస్థితి ఉన్నట్టయితే వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, అవడానికి అవకాశం ఉంది. ఈ గర్భ విచ్ఛిత్తి అంటాం కదా, ఆ విచ్ఛిన్నాలు, తర్వాత కాలడం, శరీరం కాలడం, ఇళ్ళు కాలడం, ఏవైనా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు అలా తగలబడిపోవడం, ఇలాంటివన్నీ ఉండడానికి, సంతానానికి ఇబ్బందులు కలగడం, అలాగే పెద్ద పెద్ద ఫ్యాక్టరీ యజమానులు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం, మ్యాన్ పవర్ లేకపోవడం, ఉన్నవాళ్ళు ఎదురు తిరగడం, వాళ్ళందరూ స్ట్రైక్ చేస్తాము అని చెప్పి మేనేజ్మెంట్ని ఒత్తిడి చేయడం లేదా బెదిరించడం, అంటే వ్యతిరేకత అన్నమాట. కార్మికులలో వ్యతిరేకత, అలాంటి వ్యతిరేకత కలగడం, రాజకీయాల పరంగా చాలా చాలా ఇబ్బందులు, ఎవరికి మనశ్శాంతి లేకపోవడం, చాలా మార్పులు, చాలా పెద్ద పెద్ద నాయకులు వీళ్ళు అని భావిస్తున్న వాళ్ళు కూడా, లేదా ప్రజలు భావిస్తున్న అటువంటి నాయకులు కూడా చాలా పెద్ద పెద్ద ఇబ్బందుల్లో ఉండడము, స్కాముల్లో ఇరుక్కున్నట్టుగా ఉండడము, లేకపోతే వారి మీద నిందలు పడడము, ఆ నిందలు నిరూపించుకోవడానికి మళ్ళీ కొన్ని సంవత్సరాల కాలం పడుతుంది, ఈ నింద సరైంది కాదు అని నిరూపించుకోవాలంటే, అలాగా అవడము, ఇలా అస్సలు ఒక్కటి అని చెప్పడానికి రాదు. శని కుజుల యొక్క దృష్టి ఫలితాలు పడుతున్నాయి అంటే అధిక జాగ్రత్తలతో ఉండాలి. కోర్టులు కూడా కిటకిటలాడిపోతూ ఉంటాయి, విపరీతమైనటువంటి కేసులు ఉంటాయి, చాలా కేసులు కోర్టు వరకు వెళ్ళడం, ఆ తరువాత స్త్రీల విషయంలో అతి బాధాకరమైన విషయం మానభంగాలు జరగడం, ఇలాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంది. తరువాత మోసపోవడం, ప్రజలు కూడా ఒకళ్ళ చేతుల్లో ఒకళ్ళు మోసపోయినట్టుగా అయిపోతారు. ధనాన్ని ఎక్కువగా పీడించుకొని తింటారనమాట. ఆ విధంగా మోసం చేస్తూ వెళ్తారు చాలామంది. స్త్రీలు మోసం చేయొచ్చు, స్త్రీలు మోసగింపబడచ్చు. వాళ్ళ వాళ్ళ జన్మజాతకాన్ని అనుసరించి కూడా ఉంటుంది. కానీ ఇక్కడ మోసం అనేది మటుకు ప్రత్యేకంగా జరుగుతుంది. మోసగింపబడడం, మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం, అలాగే దోపిడీలు, ఖూనీలు, మర్డర్స్ చేయడంలో వెనకాడరు. గజ దొంగల యొక్క ఈ గ్రహస్థితులు వేరే విధంగా ఉంటాయండి. వాళ్ళు ప్రతి చిన్నదాన్ని కూడా భూతద్దంలో నుంచి చూస్తారు. చూసి అంతే భయంకరమైన మనస్తత్వంతో ప్రవర్తిస్తారు. హత్యలు జరగడానికి అవకాశం ఉంది. అలాగే మనుషుల్లో బేలతనం ఎక్కువైపోయి ఉరిపోసుకోవడానికి అవకాశం ఉంది. ఎన్ని అనర్థాలను ఇవ్వాలో ఈ శని కుజులిద్దరి పరస్పర దృష్టి అన్ని అనర్థాలని ఇస్తుంది. కుటుంబాలు దూరం అవుతాయి, ఉద్యోగాలు వదిలేయాల్సి వస్తుంది, లేదా ఉద్యోగాలు తీసేస్తారు. ఎన్ని రకాలుగా బాధలు పెట్టాలో ఈ శని కుజుల దృష్టి అన్ని రకాలుగాను బాధ పెడుతుంది. అత్యంత జాగ్రత్తతో ఉండవలసినటువంటి గ్రహస్థితులు అన్నమాట ఇవి. ఇవి ఎలాంటి వాళ్ళకి జరుగుతాయో నేను మొట్టమొదటే ఉదహరించాను. కాబట్టి ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ శని కుజుల యొక్క దుష్ట ప్రభావం కనిపిస్తూ ఉన్నట్టయితే వారు ఖచ్చితంగా శాంతి పూజలు చేయించుకోండి అని చెప్పి మరీ మరీ తెలియచేస్తూ ఉన్నాను. ఇక ఈ రకమైనటువంటి స్థితి దాని నుంచి కోలుకుంటారా ఎలాగా అనేది మళ్ళీ ఆరోగ్య స్థానాన్ని చూసుకోవాల్సిందే. అది జన్మజాతకాన్ని అనుసరించి ఎవరి జన్మజాతకాన్ని బట్టి వాళ్ళకి సూక్ష్మంగా ఉంటుందా, మేజర్గా ఉంటుందా, వాళ్ళ యొక్క ఆ శని కుజుల యొక్క దుష్ట ఫలితం అనేది చూసుకుని చెప్పవలసి ఉంటుంది. అయితే ఈ నలభై ఏడు రోజుల సంచారము కూడా అంత శుభప్రదమైనది కాదు. కాబట్టి శని కుజుల యొక్క స్తోత్ర పారాయణాలు తప్పకుండా చేసుకోండి. అలాగే శనిగారికి తైలాభిషేకం చెయ్యండి. కుజునికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకోండి. అలాగే ఈశ్వరుడి పూజ కూడా చేసుకోండి అని చెప్పి మరీ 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 తెలియజెప్తూ ఉన్నాను. ఇక్కడ జన్మజాతకాన్ని చూసి ఎవరైనా మీకు ఇది ఉందండి అది ఉందండి, వేలకు వేలు ఖర్చు అయిపోతుంది, ఫలానా పూజ అని చెప్తే మీరు భయపడకండి. ప్రశాంత చిత్తంతో ముందర మీరు ఈ కుజ శనిగ్రహాల యొక్క పరిహారాలు చేసుకోవడం మొదలుపెట్టండి. స్తోత్రాలు పఠించడం ప్రారంభించండి. నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెటరేట్ అవుతాయి. డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి మాకున్న దోషం పోతుందిలే అని మటుకు అనుకోవద్దు. ధనము ఖర్చు పెట్టడం ద్వారా కాదు, మీరు చేసుకోవలసినది భక్తిపూర్వకంగా చేసేటటువంటి ఏ ధ్యానమైనా శ్లోకమైనా చక్కటి ఫలితాలను ఇస్తుంది అని చెప్పి తెలుసుకోవాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.